చూస్తే ఇప్పుడు తన్ని ప్రస్తుతం హాస్పిటల్లో జాయిన్ చేశారు, బ్రాంకోస్కోపీ పెడతా ఉన్నారు. Very tragic news. పాపం తన పక్కనే కూర్చున్న క్లాస్మేట్ మొత్తం థర్డ్ డిగ్రీ బర్న్స్, తినికి కూడా కొంత బర్న్స్ అని చెయ్యి మీదను కాలు మీద లోపల చాలా వరకు ఆ స్మోక్ అంతా వెళ్ళిపోయింది గుండెల లంగ్స్లోకి. దానికోసం ఇప్పుడు బ్రాంకోస్కోపీ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఒక ఇంకో ప ఇంకో పసిబిడ్డ కూడా చనిపోయింది. మా చాలా బా చాలా బాధ అనిపించింది. దాదాపు ముప్పై మంది పిల్లలు ఈ సమ్మర్ క్యాంప్ సంబంధించిన దురదృష్టకరమైన సంఘటన. It's quite an unfortunate incident. So ఈ క్రమంలో నాకు ప్రత్యేకించి ఈ సందర్భంగా నాకు ప్రత్యేకించి ఫోన్ చేసి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు నాకు ఫోన్ చేసి ఆ పరిస్థితి గురించి వాకప్ చేసి ఆయన ఆయన అక్కడ సింగపూర్ మనకి ఇండియన్ హై కమిషనర్ కూడా వారు తెలియజేసినందుకు మనస్ఫూర్తిగా ప్ర ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మీటింగ్లో ఉండగానే నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి కూడా వాకప్ చేశారు. వారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తాను. అలాగే నారా లోకేష్ గారికి కూడా ప్రత్యేకించి ఫోన్ చేసి అడిగారు. అలాగే హోంమంత్రి అనిత గారు కూడా అడిగారు. అలాగే అలాగే కేటీఆర్ గారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి శ్రీ ఎడప్పాడి పళని పళనిస్వామి గారికి, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి, ఆంధ్రప్రదేశ్ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు గారికి, రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు గారు, నాదెండ్ల మనోహర్ గారు, దుర్గేష్ గారు, బీజేపీ ఓబీసీ మోర్చా అధ్యక్షులు డాక్టర్ కె లక్ష్మణ్ గారు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ కేటీఆర్ గారు, అలాగే మిగతా ఎంపీలు, ఎమ్మెల్సీలు, హరీష్ హరీష్ రావు హరీష్ రావు గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పౌర విమానయాన శాఖ మంత్రి శ్రీ రామ్మోహన్ నాయుడు గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నా తోటి నటీనటులందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంలో నాకు వారి సందేహం వాళ్ళ సందేశాన్ని నాకు తెలియజేశారు. వాళ్ళ గుడ్ విషెస్ చెప్పారు. మనస్ఫూర్తిగా వారందరికీ పేరు పేరున నా నా ధన్యవాదాలు తెలియకున్నాను. నన్ను అలాగే నా ట్విట్టర్ అకౌంట్ ద్వారా, పార్టీ ట్విట్టర్ అకౌంట్ ద్వారా అందరికీ తెలియజేస్తాను. మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరు, అలాగే జ జనసేన నాయకులు, కార్యకర్తలు చాలామంది పూజా కార్యక్రమాలు నిర్వహించి త్వరగా కోలుకోవాలని చేస్తారు. వారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు. బట్ అన్ఫార్చునేట్ ఏంటంటే ఈరోజు నా పెద్ద కొడుకు అకిరా పుట్టినరోజు. అదే రోజున రెండో కొడుకు ఈ విధంగా జరగటం కొంత అన్ఫార్చునేట్ కోఇన్సిడెన్స్ అనిపించింది. Quite strange.
బట్ ఎక్కడ ప్రోగ్రామ్స్ ఆపలేదు, మేము చేసుకుంటూ వెళ్ళిపోయాం. కానీ మేబీ ఈరోజు సాయంత్రం నేను ఉందని మొత్తం తెలుసుకొని చెప్పాను. అక్కడ అవసరమైన సహాయ సహకారాలు కావాలంటే మేము చేస్తామని చెప్పారు. సో మనస్ఫూర్తిగా మీ అందరికీ పేరు పేరున, మీడియా మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఎలా ఉంది సార్?
సార్, బాబు ఎలా ఉన్నాడు సార్?
Yeah, yeah, I'll, I'll say it.
బాబు ఎలా ఉన్నాడు sir?
I'll say it. Now he is uh, going through bronchoscopy, sir. He will be in a general uh, anesthesia. He'll be uh, going through bronchoscopy.
ఈ అవసరం.
Yeah, I, I think the uh, because the problem is it will have a long-term impact on it, because the kind of uh, smoke they, they must have in, inhale, I don't know how, uh, so it will take some time uh, uh, actually to get the complete details. So uh, I'd like to convey to national media my wholehearted uh, uh, gratitude and uh, heartfelt namaskars to uh, the Honorable Prime Minister Sri Narendra Modi ji for uh, uh, giving me a call and assuring me that everything is going to be all, all right. And uh, he gave a great support uh, through Indian High Commission in Singapore. Uh, in a tragic incident which happened today, my son is uh, being a part of it. And they were supposed to attend a summer camp with thirty students, and uh, it resulted in some fire accident. And I was doing uh, a particular uh, under uh, uh, Vikas uh, and particularly vulnerable tribal groups uh, related some uh, road foundation is there, which is called uh, Adavi Talli Bata. I've been visiting there. So today morning I got a call from my wife around uh, eight-ish or eight, eight, eight thirty. Some this kind of incident happened. Suddenly I got a call from the school, and uh, they asked me in a panic call. I said they, they come to, they asked me to come to the school. Some fire accident happened. But when I heard it, actually, it was, I thought it was a simple, uh, some kind of a very simple incident. But then later I realized the magnitude of that. And even when a kid had to uh, lost life in this, and a lot of children are in a hospital right now, and uh, my son is going through uh, right now under, I think, uh, under general anesthesia and going to uh, going through bronchoscopy. And Honorable uh, uh, Prime Minister Sri Narendra Modi ji has uh, uh, got a, I got a call from P M O and saying that uh, he heard about the incident, and he said whatever has to be done from our side, it will be done. And uh, uh, Honorable P M O has uh, initiated uh, dialogue with uh, Indian High Commissioner over there, and uh, whatever additional whatever support could be done uh, through them, at least uh, try to uh, convey them to extend it. I'm very extremely grateful, and uh, um, uh, my heart is filled with gratitude for a call uh, given by Honorable Prime Minister Modi ji. I'm grateful to you, sir. And at the same time, my heartfelt uh, gratitude to Honorable C M Sri Chandrababu Naidu garu. Uh, Chandrababu Naidu ji, I'm uh, grateful to you, sir, for your call. Uh, at the same time, uh, my heartfelt uh, gratitude to and thanks to uh, Sri Nara Lokesh garu and so many dignitaries, political dignitaries, right from Honorable C M of Telangana, Sri Revanth uh, Reddy garu, and Central uh, um, Aviation Minister uh, Sri K. Rammohan Naidu ji. My heartfelt greetings to you, my heartfelt uh, gratitude to you, and, uh, and Honorable uh, Governor uh, Sri Justice Abdul Nazir ji, and uh, Honorable uh, the previous uh, former Prime Minister Sri Jagan Mohan Reddy garu, and I'm grateful to him for uh, uh, giving and conveying his best wishes and prayers. And uh, former uh, C M of uh, Tamil Nadu, Sri Edappadi Palaniswami ji, and my, uh, my heartfelt gratitude to sir, and, uh, Central Minister Sri Kishan Reddy ji and Sri uh, Bandi Sanjay ji, and also Andhra Pradesh uh, uh, Upasabhapati Sri Ravi Ramakrishna Raju garu, and uh, State Minister Sri Nara Lokesh ప్రతి ఒక్కరికి కూడా, and to all of them my heartfelt uh, uh, thanks to uh, everyone for uh, wishing, for giving your good wishes for my son's well-being. Uh, this is a very unfortunate incident, and a kid losing a life, it uh, really, uh, I know that it's a pain for any parent. The moment we'll send them, మనం ఏదైనా సరే మన పిల్లల్ని పొద్దున్న సింపుల్ ఒక క్యాంప్కి వెళ్ళి పంపించి వాళ్ళు క్షేమంగా తిరిగి వస్తారనుకుంటే, simple summer camp resulted in death. And ముఖ్యంగా the person, the girl who had lost life in uh, Singapore, it was quite uh, painful for me and uh, choking with pain today. One is, one part is uh, definitely I'm uh, looking forward for my son's well-being. At the same time, the law, life lost today, uh, and it was quite painful for me. And uh, to all the wishes which have been uh, pouring uh, for me for, uh, from each and every uh, social media ha social media handle and, uh, and all the well-wishers and all the party men, I'm grateful to you. And I'm sorry, sir.
So would you be based in Singapore?
I would be leaving to Singapore tonight. That's why, that's the reason why I had to uh, cut, cut short my trip. I, it was supposed to be a four-day trip, but I finished Araku Valley, and uh, later I will continue once I come back, and I'll continue. And my son is going through uh, bronchoscopy under uh, general anesthesia today. And uh, doctors, I don't know how long, what is the long-term impact about it, I don't know. We had to go through and see it. And uh, it is, And this, uh, especially in a country like Singapore, if this happened, this was quite a shocking for me. Also, uh, uh, Singapore uh, High Commissioner in, in India also conveyed their uh, concern, and uh, they send their uh, whatever support is needed, uh, it will be done. And uh, yeah, I think he's uh, around seven years, I think seven years.
What is his age, sir?
Yeah. So he's going to turn, maybe, I think, I think yeah, seven years. Yeah.
Start అవుతున్నారు ఇప్పుడు సింగపూర్కి?
Yeah, I would be leaving in another, uh, ఇంకొక I think nine thirty flight అండి.
Team of doctors ఏం చెప్పారు? Out of danger or anything else?
Uh, as on now, he is uh, reasonably well అని చెప్తున్నారు sir, but uh, sir, they right now they are doing uh, bronchoscopy, so final report will be get to I think by tomorrow morning. And this uh, problem with the inhalation of uh, this black smoke is, uh, we don't know how long. We have seen in nine eleven, it will have a long term impact. So uh, hopefully I think everything will be all right. And it is also my heartfelt uh, condolences to the parents who had uh, lost their daughter, and to my concern, my I hope uh, to all the parents uh, who had uh, who, whose children got suffered, and I really my heartfelt, uh, I'm sharing your pain with uh, all of you.
And also
Um, in this we'll be all together.
burnings కూడా ఎక్కువ అయ్యాయా sir? Burnings
Burns, yeah, a lot, yeah, a lot of burnings, third degree burns were there, and uh, my son has got a burn on uh, on his hand and thigh. Uh, కాలు మీద, చేతి మీద.
పర్సంటేజ్ ఏమన్నా చెప్పారండి?
లేదు లేదు, అంటే ప్ర- ప్రస్తుతం తనకి ఎక్కువ లంగ్ ఇంపాక్ట్ ఎక్కువ ఉందని తన పక్కనే కూర్చుని, అంటే the reason only one what they saying is the moment they heard a bit uh, loud boom, a loud noise, and suddenly after that everything went in black. And nothing but filled with, the entire room was filled with black smoke, and luckily there was a construction was happening right beside that. The construction workers were the first people uh, to come for rescue operation before the fire engines arrived. Uh, I think uh, that really uh, had saved, and uh, my heartfelt uh, uh, I mean, gratitude for construction workers who rescued the kids before even the even before the uh, f- fire uh, fire I mean, fire engine uh, I mean uh, rescue uh, people came before. I mean, even before they came, I think the, they came ahead, and I think uh,
ఎప్పుడు స్టార్ట్ అవుతున్నారు సార్? సింగపూర్‌కి ఎప్పుడు స్టార్ట్ అవుతున్నారు?
I would- నేను ఇప్పుడు వెళ్తానండి, కొంచెంసేపు వెళ్తాను, అరౌండ్ నైన్ థర్టీ.
చిరంజీవి గారితో కలిసి వెళ్ళే అవకాశం ఉందా సార్?
లేదండి, లేదు లేదు, ఆ, ఇంకా మా ఇంట్లో ఎవరితో మాట్లాడలేదు. First time. Thank you, thank you.
Thank you sir, thank you.
లేదండి, ఇంకా I I didn't speak to my kids because his mother is quite rattled. His mother is, uh, my wife is quite rattled uh, because uh, she was in a she's in a panic mode uh, even now, and I think uh, as a as a as, as, as a father, as a father, and uh, I have to, it's my responsibility to be. So thank you.
Sir, బాబు ప్రత్యేకించి సమ్మర్ క్యాంప్ కోసమే వెళ్ళారా, అక్కడే ఉన్నారా సార్?
లేదండి, it is from వాళ్ళు ఉన్న ప్లేస్ నుంచి I think it was just ఒక ten minutes, I think, hardly another just ఒక less than half a kilometer, I think. That's all. Thank you.
Thank you.
Okay, thank you.
అలాగే ఎలాగ మనం ఉపాధి కల్పించవచ్చు అంటే మీ అందరికీ అక్కడ అమ్మ మీరు దింసా నృత్యం చేస్తారమ్మా మీరు. ఇప్పుడు వాళ్ళకున్న కళ స్కిల్ వాళ్ళకి డబ్బులు ఇచ్చే స్కిల్ అవ్వాలి, అది డబ్బులు ఇచ్చే ఒక స్కిల్ అవ్వాలి అది. ప్రతిసారి ఇప్పుడు మన సాంస్కృతిక శాఖలో ఏం చేస్తున్నారు టూరిజంలో అంటే వాళ్ళు కూర్చోబెట్టి ఒక పది మంది ఇరవై మంది వస్తే వాళ్ళకి ఏదైనా మిగతా జిల్లాలకు పోయినా ఎటు పోయినా కానీ వాళ్ళకి డబ్బులు వచ్చే పని ఉపాధి కల్పించాలి, ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఉన్నాం. ప్రస్తుతానికి ఒక కురిడి గ్రామానికి నేను కలెక్టర్ గారిని ముందు అడుగుతున్నా, ముందు ఇక్కడ సామూహికంగా ఇక్కడ కూర్చోబెట్టి కలెక్టివ్ ఫార్మింగ్ ఏదైనా చేయగలవా, ఇక్కడ ఉపాధికి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేది. ఇక్కడ ఉసిరి, లెమన్ గ్రాస్ కానీ, పాము రోజు ఏంటిది ఆరోమాటిక్ ప్లాంట్, ఓకే, దవనం లాంటి మొక్కలతో పాటు బ్లూబెర్రీస్, డ్రాగన్ ఫ్రూట్, యాపిల్, ఇది మన లంబసింగిల్ యాపిల్ ఉంటుంది, అది మన ఇక్కడ కూడా పండొచ్చు. స్ట్రాబెర్రీ, స్ట్రాబెర్రీస్ మీరు పంచికని పోతే మహారాష్ట్ర దగ్గర స్ట్రాబెర్రీస్ వేస్తారు. అంటే నాకు అనిపించింది అంటే ఇంత పచ్చగా ఉంది భూమి, ఇంత అద్భుతంగా ఉంది, ఇక్కడ కనీసం మీరు ప్రతి ఒక్కరు కూడా మీ పెరట్లో కూడా వేసుకోవచ్చు. కనీసం కనీసం ఒక పాతిక గజాలు ఉన్నా కానీ మేము పెరట్లో పెంచుకోవచ్చు. దాని ద్వారా అందరు పాతిక గజాల నుంచి కలెక్టివ్ చేసి ఐదు వందల ఇల్లు ఉన్నాయి ఇక్కడ, ఐదు వందల మంది జనాభా ఉన్నారు. ప్రతి ఒక్క ఇంత స్థలం ఖాళీగా ఉంది, ఎదురుగా అంత స్థలం ఖాళీగా ఉంది, దారి పొడవుతో ఖాళీగా ఉంది. ఇది కనుక మనం చేసుకోగలిగితే, ఉమ్మడి వ్యవసాయం కనుక చేసుకోగలిగితే చాలా ఆదాయం వస్తుంది పంచాయతీకి. ఏ ఏ తెగకి, ఏ గిరిజన తెగకి సంబంధించి మీరు అంత శాతం కనుక మీరు అందరూ కూర్చొని సమిష్టిగా రచ్చబండలో కనుక మీరు కూర్చొని ఒక ఒప్పందానికి రాగలిగితే, ఇది నేను జాతీయ ఉపాధి హామీ హామీ పథకం ద్వారా ప్రభుత్వాన్ని మన ప్రభుత్వ నిధులు కూడా అవసరం లేదు, స్ట్రైట్గా మన కూర్చొని సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తోటే ఇది మనం ఇది మన ముందు మీకు ఉపాధి అవకాశం కల్పించగలం. అంటే మీకు ఎలా ఉందంటే మీరు కనుక ఈ పంచాయతీ రాజు, ఇది నేను ముఖ్యమంత్రి గారి కూడా ఇబ్బంది పెట్టను, నేను మీకు ఉపాధి అవకాశం కల్పించాలంటే ముందు నాకు ఈ కురిడి గ్రామాన్ని కానీ ఒక ఎక్స్పెరిమెంట్గా మనం చేయగలిగితే, ఇది పంచాయతీరాజు అటవీ శాఖ భాగస్వామ్యం ద్వారా మార్కెట్ లింక్ పెట్టుకుంటాం. మీరు ఇక్కడ ఏ పంట పండించినా కానీ తీసుకెళ్లి మనం మనం విశాఖపట్నంలో మన మార్కెట్లో అమ్ముకునేలాగా, అటు నుంచి ఎక్స్పోర్ట్ చేసుకునేలాగా ఉన్నతాధికారులందరితో కూడా మాట్లాడుతూ ఉంటే ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ గారి దృష్టి కూడా తీసుకొస్తున్నాను. I think sir we can link this with nation NREGA scheme sir, backyard horticulture.
మీ ఇల్లు వెనుక భాగంలో ఉన్న ఖాళీ స్థలంలో ఏదైనా ఒక హార్టికల్చర్ మామిడి ఉండొచ్చు, ఇంకా వేరే ప్లాంట్స్ కూడా కావచ్చు. మీ ఏరియాలో ఏ ఏ ఏ ప్లాంట్ మంచిగా వస్తుందో ఆ ప్లాంట్ ఆ ఆ చెట్టు పెంచే కోసము ఒక మీ ఇల్లు వెనుక ఉన్న భాగంలో బ్యాక్ యార్డ్ హార్టికల్చర్ పేరుతో ఏమైనా టేకప్ చేస్తే sir, we will be able to support under ఉపాధి హామీ సార్.
ఇప్పుడు ఒక నిమిషం ఒక నిమిషం అలాగే దత్తత అనేది దత్తత తీసుకోకపోతే ఎందుకు వస్తాను ఇక్కడికి? అన్ని అంటే నేను దత్తతని కాదు, మీకు నేను చేసి పెడతాను కదా. దత్త గ్రామం కాబట్టి ఇక్కడికి వచ్చాను నేను. అంటే ఇప్పుడు నేను ముఖ్యంగా మనకి గ్రామ దేవతలు అంటే రెండు రకాలుగా చూస్తా ఉన్నాను ఎంప్లాయ్మెంట్. ఎవరికైనా సరే ఎవరికైనా సరే మీకు కానీ మీరందరూ కలెక్టర్ పది సెంట్లు కనుక భూమి మీకుంటే దానికి నిధులు ఇచ్చి మూడు సంవత్సరాలు నిధులు ఇచ్చి మీరు ఆదాయం వచ్చే మార్గాలని మీకు పంచాయతీరాజ్ శాఖే తీసుకుంటుంది. ఇది మీరు నరేగా జాతీయ ఉపాధి హామీ పథకం పథకం కింద మీకు వస్తాయి. దీన్ని ఒకసారి కలెక్టర్ గారిని, సంబంధిత పంచాయతీరాజ్ అధికారులందరినీ కూడా మీకు పంపిస్తాను ఇంకొకసారి. దాని మీద ఎక్స్ప్లోర్ చేసి కురుడి గ్రామంతో మొదలు పెడదాం ఫస్ట్ ఇక్కడ.
గౌరవ్ డిప్యూటీ సీఎం గారు ఇప్పుడు ఏమన్నారు, దాని మేరకు ఒక స్కీమ్ మీ ఈ గ్రామం కోసం ఒక చిన్న స్పెషల్ స్కీమ్ తయారు చేసుకొని ఒక ఒక వారం లోపల మీ ఎంపీడీఓకు మీ పీడీ గారికి పంపిస్తాము. దాని మేరకు బ్యాక్ యార్డ్ హార్టికల్చర్ పేరుతో ఈ గ్రామంకి పనికి వచ్చే విధంగా ఒక స్కీమ్ తీసుకువస్తాము సార్. ఖచ్చితంగా ఉపాధి హామీ కింద వస్తుంది సార్.
అంటే మీకు బ్యాక్ యార్డ్ అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే పెరట్లో, మన ఇంటి మన ఇంటి దొడ్లో కానీ మన ఇంటి పెరట్లో కానీ చిన్న మనం పెంచుకునే తోటది, ఇది మీకు అర్థం కావడానికి. అలాగే రెండు, ఇదే విదేశాల్లో కనుక ఇంత భూమి కనుకుంటే దీన్ని ఒక టూరిజం సెంటర్ చేస్తారు కురుడి గ్రామాన్ని. ఇప్పుడు మీ ఉదాహరణకి మీకు చాలాసార్లు మన షూటింగ్లు చేస్తూ ఉంటారు. మీరు కనుక షూటింగ్లో ఇబ్బంది పెట్టకపోతే ఇక్కడున్న ఇల్లు ఉన్నాయి, మీరే హోమ్ స్టేట్ అంటాం, మీరే ఎవరన్నా యాక్టర్స్ ఎవరన్నా వస్తే మీరు మీ ఇల్లు అద్దెకి ఇవ్వండి వాళ్ళకి, కొంచెం రెండు మూడు రూములు బాగా చేసుకోండి. కాదు ఇక్కడ అంటే నేను చెప్పేది టీవీ సీరియల్స్ దగ్గర నుంచి అంటే ఉపాధి ఎలా వస్తుంది, అవకాశాలు ఉన్నాయి. ఒకళ్ళకి ఇలాంటి కొండల నడుముండో గ్రామంలో షూటింగ్ చేయాలా? అలా కాదు, ఇది అలా కాదు, మీకు ఆదాయం వచ్చి వెళ్ళిపోవడం కాదు. నేను అనేది ఇప్పుడు మీరు అక్కడ ఇల్లు ఉంది, అక్కడ మీకు రెండు రోజులు బాగా సరిగ్గా చేసుకుంటే ఎవరు వచ్చి ఉంటారు ఇక్కడ. అంటే ఇది పైగా ఎక్కడ విదేశాల నుంచి వస్తారు, లేదంటే వేరే ఊళ్ళ నుంచి వస్తారు. మీకు అవి ఉన్నాయి, అవి సరిగ్గా కనుక మనం చేసుకోగలిగితే ఉండటానికి కొంచెం ఇబ్బంది లేకుండా టూరిస్టులు వచ్చేలా ఉంటే మీ గ్రామంలో ఇది చాలా పెద్ద ఇన్కమ్. ఇది మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారితో మాట్లాడతాను. దీనికి మీకు సంబంధించిన ఏర్పాటు ఒక ఒక ప్రాపర్ ప్లానింగ్తో మీ దగ్గరికి వస్తాం. మీకు అంటే మీరు చప్పట్లు ఎప్పుడు కొడతారంటే చేసిన తర్వాత కొట్టండి.
ముఖ్యంగా ఇక్కడ రకరకాల గిరిజన తెగలు ఉన్నాయి. అలాగే చాలా మంది మీరు మాట్లాడుతా కుల ధృవీకరణ పత్ర పత్రాలు చాలా ఇబ్బంది పడతా ఉన్నాయని గతంలో కూడా చెప్పారు, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నారు. ఇది మీ ఒక్కరికే కాదు, ఉదాహరణకి బుడగ జంగాలు, బేడ బుడగ జంగాలు ఉన్నారు. ఒకప్పుడు వాళ్ళు షెడ్యూల్ ట్రైబ్స్ లో ఉండేవాళ్ళు అటు సైడ్. వాళ్ళకి ఏం చేశారు, అసలు కుల ధృవీకరణ పత్రమే లేదు, వాళ్ళు ఏ కులానికి సంబంధం లేదు. పాపం ఎవరి దగ్గర కూడా కూర్చోబెట్టి ఇబ్బందులు కరమైన పరిస్థితులు అందరికీ కుల ధృవీకరణ పత్రాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఉన్న మీకు ఏవైతే తెగలు ఉన్నాయో వాటికి సంబంధించి ఒకసారి మీకు మిగతా వాళ్ళకి ఇబ్బంది లేకుండా మీకు ఎలాగ కుల ధృవీకరణ పత్రం ఇవ్వాలి, పత్రాలు ఇవ్వాలి మీ బిడ్డలు చదువుకోవడానికి. కానీ ఇది పోయినసారి వచ్చాను, నేను మాటలు విన్నాను. ఈసారి నేను ప్రభుత్వంలో ఉన్నాను కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మేము మేము తీసుకుంటాము. అలాగే మీరు అడుగుతున్న మీరు మీరు అడుగుతున్నది పూర్తిగా నూటికి నూరు శాతం అది ఎంతవరకు పాసిబిలిటీ ఉంది. సుప్రీంకోర్టు ఒకసారి తీర్పుని ఒకసారి నేను చదవమని చెప్తాను, ఒకసారి ఇంకొకసారి పరిశీలించి ఎందుకు సుప్రీంకోర్టు స్థాయిలో నిర్ణయం తీసుకుని ఒకసారి పరిశీలించి ఒకసారి దానికి ఒకవేళ మీకు నష్టం లేకుండా మీకు ఉపాధి అవకాశాలు వచ్చేలాగా మీకు అదే కదా బాధ్యత, మీకు ఆదాయ మార్గాలు పెరగాలి అదొకటి. అలాగే వ్యసనాలని చెప్తా ఉన్నారు గంజాయిది. ఇప్పుడు మీకు గంజాయి ఇక్కడ మనం మీరు చూడడానికి మన పెరట్లో మేము పెరట్లో గంజాయి పండించుకోవడం కంటే కూడా తులసి మొక్క పండించుకోవడం మంచిది మనకి. లేదంటే మీరు మారేడు మొక్క పెంచితే మారేడు ఇవి తీస్తారు, కాయలు వస్తాయి, దాంతో కూడా చాలా మాదీఫల రసాయనం చేస్తారు. అంటే నిజంగా చేసుకోవాలంటే డబ్బులు రావడం చాలా చాలా పరిస్థితులు ఉన్నాయి. కాదు ఇది ప్రభుత్వం కొంచెం బాధ్యత తీసుకో, ఐటీడీఏ ఉంది, చాలా అంటే అన్నీ కూడా పని చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు, కానీ పని చేయించే నాయకత్వం కావాలి. దీన్ని ఖచ్చితంగా మీ అందరు కనుక ఒత్తిడి కనుక ఇప్పుడు నేను మీరందరూ ఒత్తిడి పెడితే నేను నేను పని చేయగలుగుతున్నాను. ఇప్పుడు మీరు ఇందాక మీరు వాలంటీర్స్ గురించి అడిగితే నేను ఎందుకు ఇబ్బంది పడకుండా సమాధానం తీసుకున్నానంటే పని చేయడానికి సిద్ధంగా ఉన్నాను కాబట్టి. మీరు ఒక మాట అంటే పట్టడానికి సిద్ధంగా ఉన్నాను, మీరే ఇబ్బంది లేదు. మీరు మీరు ఒక మాట మాట్లాడారు అంటే రెండు మన అరకుకు సంబంధించి, రెండు మన పార్వతీపురం మన్యం సంబంధించి మేజర్గా మేము అనుకున్నది ఇమీడియట్గా ఉద్యోగాలు కావాలి, ఉపాధి అవకాశాలు, పరిశ్రమలు వస్తే పరిశ్రమలు రావు ఇక్కడికి. ఓన్లీ టూరిజం మీద బేస్ అయింది, టూరిజం టూరిజం మీద బేస్ అయింది. రెండు సేంద్రీయ వ్యవసాయం, ఆర్గానిక్ ఫార్మింగ్, ఈ రెండింటికి సంబంధించి యువతకు ఉపాధి అవకాశాలు రావాలి. ఒకటి టూరిజంని డెవలప్ చేయటం, రెండు మనకి చాలా గ్రామ దేవతలు చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఈ గ్రామ దేవతల్ని సాంస్కృతిక మీకు కరెక్ట్గా పర్యాటక అభివృద్ధి గ్రామ దేవతల ద్వారా, అంటే ఇప్పుడు చాలా మంది నూకాలమ్మ కావచ్చు, మోదమాంబ కావచ్చు, ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన విశ్వాసాలు ఉన్నాయి. మీరు కనుక ఇప్పుడు మనకు ఆ మూలట నేను పోయి ఆ శివుడి శివాలయం గెట్టబోయాను నేను, అలా కనుక మీరు గ్రామ దేవతలను కూడా ఒక ఒక సర్క్యూట్ లాగా మనకున్న అరకు ప్రాంతాల్లో ఉన్న అన్ని గ్రామ దేవతలను కూడా సర్క్యూట్ లాగా ఒక తయారు చేస్తే ఇది మీకు ఈ ఈ గిరిజన గ్రామ దేవతలు విశ్వాసాల ఆధారంగా సాంస్కృతిక పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చేస్తే దానివల్ల అదనంగా కొంత ఉపాధి లభిస్తూ ఉంది. అలాగే మీరు కొత్తగా కనుక పండుగలు కానీ ఉత్సవాలు కానీ పర్యాటకులు కొత్త అనుభవం, యువత ఇప్పుడు సపోజ్ మనం కేరళ పోయామనుకోండి, కేరళ పోతే అక్కడ ప్రత్యేకించి వాళ్ళ ఉత్సవాలకి మనం అందరం పోతాం ఇక్కడి నుంచి. అలాగే దింస నృత్యకారులు ఉన్నారు, వారిని చూడడానికి ప్రత్యేకించి వస్తారు. వీటన్నిటిని అనుసంధానం చేసి మీకు ఉపాధి అవకాశాలు లభించేలాగా ఒకసారి టూరిజం శాఖ మంత్రి గారితో కూర్చొని దీని మీద ఒక మీకు ప్లాన్తో మీకు వస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. మీరు ఒక్కటి ముఖ్యంగా కురిడి గ్రామస్తులు కానీ అరకు కానీ పాలంటే ఇది చాలా అందమైన ప్రాంతం. ఈ ప్రాంతం నిర్మాణాలు ఎలా ఉండాలంటే ఈ అందాన్ని మరింత పెంచేలా ఉండాలి కానీ అందాన్ని చంపేసేలా ఉండకూడదు. ఇది ఎందుకంటే మీరు పచ్చదనం పోద్ది, మీ మీకు అర్థం అవుద్ది. పచ్చదనం మీకు కూర్చోబెట్టి ఎత్తెత్తు బిల్డింగ్లు కట్టేస్తే ఇంక కొండ కనిపించదు, ఏం కనిపించదు. అందుకని మీకు ఎప్పుడు భయం ఉంటుంది, బయట వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఇల్లు కట్టేసి పెద్ద పెద్ద ఇవి కట్టేస్తే అందం పోద్ది అనేది. అదే కదా మీకు ఉండేది మేజర్ భయం. నాకు కూడా ఏంటంటే మీకు అలాంటి, నేను గిరిజనులుగా పుట్టలేదు కానీ నాకు గిరిజన మనస్తత్వం ఉంది నాకు. సో అందుకని నాకు అందుకని ప్రత్యేకించి ఒక నేను కలెక్టర్ గారు కూడా ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తాను, క్యాబినెట్ దృష్టి కూడా తీసుకెళ్తాను. ఒక నియంత్రిత నిర్మాణాల ద్వారానే ప్రకృతి పరిరక్షించాలంటే ఎలా పడితే అలా బిల్డింగ్లు కట్టేయటం, లేదంటే ఇందాక అరకులో మన లోయగుండా వస్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉంది, మధ్యలో బిల్డింగ్ కట్టేశారు. అలా కాకుండా అదే విదేశీ, ఇప్పుడు ఉదాహరణకి కేరళ ఉందనుకోండి, కేరళలో అతిరప్పిల్లి జ జలపాతం ఉంటుంది, మంచి వాటర్ ఫాల్స్ ఉంటుంది. కేరళ టూరిజం వాళ్ళు ఏం చేస్తారంటే ఇటు సైడ్ అంతా దానికి ఇబ్బంది పెట్టి దానికి చూడటానికి ఇబ్బంది కలిగే చోట ఏ బిల్డింగ్లు కట్టకూడదు, ఒక రూల్ అది. సో ముఖ్యంగా అరకు అందాలని పరిరక్షించుకోవాలంటే బిల్డింగ్లు రావాలి, మనకి పట్టాలు ఉండాలి, అన్నీ ఉండాలి, కానీ రిసార్ట్స్ రావాలి. కానీ ఆ రిసార్ట్స్ ఎలా ఉండాలి అంటే అది ప్రకృతి అందాన్ని చంపేసేలా ఉండకూడదు, ప్రకృతి అందాన్ని పెంచేలా ఉండాలి. అట్లాగే మన కేరళ మోడల్ దృష్టిలో పెట్టుకుని, అక్కడ విదేశాల మోడల్ కూడా కాదు, కేరళలో చాలా విపరీతంగా ఉంటుంది టూరిజం. ఆ కేరళ మోడల్ దృష్టిలో పెట్టుకుని దీన్ని అట్లా డెవలప్ చేస్తాను, మీ అందరికీ మాటిస్తున్నాను నేను. అలాగే అరకు వంటి సహజ సౌందర్యాన్ని కలిగిన ప్రదేశాల్లో, అంటే ఇది నేను మీడియా వాళ్ళ కోసం చదువుతా ఉన్నాను, దుమ్మిరిగూడ మండలం నుంచి ప్రత్యేకించి ఒక మూడు అనుకున్నాం. సేంద్రియ వ్యవసాయం ద్వారా ఆదాయ వృద్ధి, అరకు ప్రాంతపు వాతావరణం నేల ఔషధ మొక్కలు, పండ్లు, పూలు పెంచేందుకు చాలా అనుకూలమైన వాతావరణం. ఇవి ఇంటి ప్రాంగణంలో లేదా కమ్యూనిటీ స్థలాల్లో సాగు చేయొచ్చు. అలాగే జఫ్రా, ఉసిరి, లెమన్ గ్రాసు, పామ్ రోజా, దవనం వంటి మొక్కలతో పాటు blueberries, dragon fruit, apple, strawberries, coffee వంటి పండ్లను పెంచగలం. చామంతి, బంతి వంటి పూలను వాణిజ్యపరంగా మనం వాడుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. ఇవి రెండు ఇవన్నీ కూడా పంచాయతీరాజ్ అటవీ శాఖల భాగస్వామ్యం ద్వారా మార్కెట్ లింక్ చేసే విధానాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఇది జాతీయ ఉపాధి హామీ పథకం నిధులతోటి మూడు సంవత్సరాలు నిర్వహణ చేస్తే మీకు జేబులోంచి డబ్బులు లేకుండా మీకు జాతీయ ఉపాధి హామీ పథకం డబ్బులతోటే మీరు పెంచేలాగా బాధ్యత తీసుకుంటాం. అలాగే గ్రామ దేవ రెండోది ఏంటంటే గ్రామ దేవతలు సాంస్కృతిక పునర్జీవనం ద్వారా పర్యాటక అభివృద్ధి. మీరందరికీ చదువుకున్న గిరిజన విద్యార్థులు చాలా మంది, మీకు ఎక్కువ అర్థమవుతుంది. గిరిజన గ్రామ దేవతల విశ్వాసాల ఆధారంగా సాంస్కృతిక పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి, పండగలు ఉత్సవాల ద్వారా పర్యాటకులకు ఒక మంచి అనుభవం, యువతకి తమ మీ మూలాల పట్ల గౌరవం. అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంత అద్భుతంగా అనిపిస్తుంటే మీరు పసుపుతో స్వాగతం పలుకుతారు. అది గిరిజన సాంప్రదాయం, గిరిజన గిరిజన తాలూకు సంస్కృతి అది. సో అది అది నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అంటే నిన్న కూడా నిన్న మన కువి భాషలో నమస్కారాలను వాళ్ళకి జోహార్ అని చెప్పారు. ఎందుకు చెప్పానంటే అది భాషల్ని గౌరవించే సాంప్రదాయం. నేను అలాంటి ఆలోచన విధానం నుంచి వచ్చింది నేను వాళ్ళు. అందువల్ల నేను నాకు మీ సం మీ సంస్కృతి సాంప్రదాయాలని పరిరక్షించాలని చెప్పి కూటమి ప్రభుత్వం మనస్ఫూర్తిగా విశ్వసిస్తుంది. దానికి తగ్గట్టుగానే మేము ముందుకు తీసుకెళ్తాం. అలాగే నియంత్రిత అడ్డు అదుపు లేకుండా నిర్మాణాలు, ప్రకృతిని ధ్వంసం ధ్వంసం చేసేది కాకుండా ప్రకృతిని పరిరక్షించే నిర్మాణాలు ఉండాలి. ఆ నియంత్రణ అభివృద్ధి వల్ల ప్రకృతి సహజ సౌందర్యం కోల్పోవడానికి, జీవవైద్యం అంటే ఇష్టారాజ్యంగా అనియంత్రణంగా అనంత అనియంత్రిత అభివృద్ధి పట్ల ప్రకృతి అంటే ఇష్టారాజ్యంగా కట్టేస్తే బిల్డింగ్లో జీవ వైవిధ్యం అంతరించిపోద్ది. వన్య ప్రాంతాల మధ్య నిర్మాణాలు ఈ ప్రభావాన్ని మరింత తీవ్రతరం చేస్తాయి. అరకు వంటి సహజ సౌందర్యాన్ని కలిగిన ప్రదేశాలు అభివృద్ధి చేస్తూ ప్రకృతిని కాపాడాలంటే ల్యాండ్ యూజ్ మ్యాపింగ్ అంటారు దీన్ని మన అడ్మినిస్ట్రేటివ్ పరిభాషలో. ఈ ల్యాండ్ యూజ్ మ్యాపింగ్ని ఒకసారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తున్నా. ఇప్పుడు మనకున్న కురిడి గ్రామం అందం పోకుండా ఆదాయ మార్గాలు రావాలి, జీవనోపాధి పెరగాలి. అలాగే ఆ కూలిపోతున్న ఇళ్ళకు కూడా కొంచెం అందంగా ఉండేలాగా, ఇంక పది మంది బయట వాళ్ళు వచ్చి నిలవ ఉండేలాగా, వాళ్ళకి వాళ్ళకి ఆదాయాలు వచ్చేలా ఎలా చేయాలనేది మీరు ఒకసారి.